ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలంలో కంబంపాడు హరిజనవాడలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీని టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పరిశీలించారు. గ్రామ సర్పంచ్కి ఫోన్ చేసి మురికి నీరు చేరి డ్రైనేజీ అస్తవ్యస్తంగా ఉందని ఎందుకు పట్టించుకోవడం లేదని ఆయన సర్పంచ్పై మండిపడ్డారు. వర్షాకాలం వస్తే దోమలు వ్యాపింపచేసి అనేక రోగాల బారిన పడుతున్నామని, మురుగునీరు తన ఇళ్లలోకి వస్తున్నాయని గ్రామస్తులు కొలికపూడికి తమ బాధను విన్నవించుకున్నారు. ఏ నాయకుడు కానీ ఇంతవరకు తమ హరిజనవాడకు వచ్చి తమ సమస్యలను విన్న పాపాన పోలేదని ప్రజలు వాపోయారు. తన సొంత నిధులతో డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తానని ఎమ్మెల్యే కొలికపూడి గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్ కాదన్నా, ఒక్కడే కాదు, జగన్ కూడా పర్మనెంట్ కాదు, నేను కూడా పర్మనెంట్ కాదు. ఎవరు దయ లేదు. నువ్వు కష్టపడి నీకు అర్హత ఉంటే అదే వస్తుంది. 4 రోజులు ఆగు. అసలు మన పరిస్థితి ఏంటి, బడ్జెట్ ఏంటి, ఎంతమంది ఉన్నారు, మీరేమో మీ పోస్ట్ ఏంటమ్మా? మీరు పంచాయతీ సచివాలయమా?
ఇక్కడ సార్ ఒకళ్ళే పంచాయతీ.
ఏ కాలేజ్?